హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు కొత్త వీడియో మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. ఈసారి మా వీడియో వచ్చి ఈవెంట్ మేనేజ్మెంట్ సంబంధించింది. అయితే గుంటూరులో ఆదిరెడ్డి అండ్ ఈవెంట్స్ వాళ్ళు మాకు ఒక ఇన్విటేషన్ ఇచ్చారనమాట. వాళ్ళు చేస్తే ఈవెంట్కి మాకు ఇన్వైట్ చేశారు. ఆ ఈవెంట్ వీళ్ళు ఎలా ఆపరేట్ చేస్తున్నారు, ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఎలా ఉంది అని చెప్పడానికి ఈ వ్లాగ్ అనమాట. ఒకసారి చూద్దాం వ్లాగ్ ఎలా ఉందో, డెకరేషన్ ఎలా ఉందో, ఈవెంట్ మొత్తం ఎలా ఉందో చూద్దాం.
ఈ ఈవెంట్లో 160+ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఐటమ్ మీకు క్లియర్గా చూపించడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా.
సో ఇది మొత్తం డెకరేషన్ అనమాట. బెలూన్స్ కానీ, ఫొటోస్ కానీ, ఏదైనా కానీ మీరు ఎక్కడ చేయమన్నా అక్కడ వచ్చి ఈవెంట్ చేస్తారు వీళ్ళు.
ఇప్పుడు మేము చూస్తుంది ఈవెంట్లో చిన్న పిల్లలకి ఆడుకోవడానికి అరేంజ్ చేసిన ఐటమ్స్ అన్నమాట. బెలూన్ లోపల పిల్లలు ఆడుకుంటారు, ఆ విషయం అందరికీ తెలిసిందే. మీరు చూడండి, క్లియర్గా అర్థమైంది. అండ్ దీంతో పాటు వీళ్ళు ఈ ఫంక్షన్లో అరేంజ్ చేసిన ఐటమ్స్ చూస్తే మీరు షాక్ అవుతారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా, అంటే ఒకళ్ళకి నచ్చిద్ది ఇంకొకళ్ళు నచ్చదు అని చెప్పి కాదు, ప్రతి ఒక్కళ్ళకి నచ్చాల్సిందే ఈవెంట్ వచ్చేసి. ఓవరాల్గా ఒకసారి మీరు చూడండి, ఆ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. మళ్ళీ పిల్లల కోసమే ఆడుకోవడానికి పెట్టారనుకుంటారేమో, పిల్లలకే కాదు పెద్దలకి నచ్చినట్టు మెహందీ కోమ్స్ కానీ, ఫ్యాన్సీ డిజైన్స్ కానీ, మీరు ఇలా మీకు నచ్చిన బొమ్మని మీ చేతి మీద ప్రింట్ చేసి చూపిస్తారనమాట. జస్ట్ అలా మొబైల్లో ఉన్నది మీకు క్లియర్గా మీ చేతి మీద వేస్తారనమాట. అండ్ దీంతో పాటు చాలా మందిని పెట్టారండి. అసలు ఒక్కొక్కళ్ళు వచ్చి మీకు వాటర్ కావాలంటే ఇంకని చెప్పి అందిస్తారనమాట. ఆ రేంజ్లో పెట్టారు. నెక్స్ట్ లెవెల్ అండి ఈవెంట్ అయితే. వీళ్ళ ఈవెంట్ వాళ్ళ గురించి మొత్తం మీకు క్లియర్గా చెప్తాను లాస్ట్లో. అసలు ఇవన్నీ కాదండి, పక్కన VR gaming కానీ, లేకపోతే బెలూన్స్ కానీ, స్టేజ్ కానీ, నెక్స్ట్ లెవెల్ అండి. డెకరేషన్ మటుకు అనిపించారు. మీకు తెలిసిన ఏమైనా ఈవెంట్స్ ఉన్నా, ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా మ్యాక్సిమం కాంటాక్ట్ చేయండి. కార్పొరేషన్ ఫంక్షన్స్ మొత్తం నెక్స్ట్ లెవెల్లో వేస్తారండి. ఏముందని చెప్పుకోవచ్చు ఈజీగా. అస్సలు ఆదిరెడ్డి ఈవెంట్స్ వాళ్ళు చేసిన అరేంజ్మెంట్స్కి నేను అసలు ఫంక్షన్లో ఉన్నా అన్నట్టే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఏదో షాపింగ్ మాల్కో లేదా ఎగ్జిబిషన్కో ఆ రేంజ్లో ఫీల్ అయిపోయాను అన్నమాట. ఒకసారి మీరు వీడియో చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి.
ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దామా? బాల్ క్లాస్ బాగుంది అండ్ వీడియో తీసారు, ఉంచుకోవద్దు. మా ఏ ఈవెంట్స్ ని ట్యాగ్ చేసేసేయండి. ఓకే, సో ఫైన్. ఇంకేంటి నెక్స్ట్ ఏం చూపించబోతున్నారు? కొంచెం పెద్దవాళ్ళు ఒక మాట చూడు అండ్ చక్కగా నిలబడి ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు. అండ్ ఇంకెవరు కూడా చాలా మంది ఇంట్రెస్టింగ్ గా ఉన్నారు. అండ్ ఇంకొక 2 minutes లో కేక్ కటింగ్ సెలబ్రేషన్ స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఆల్ the family relatives and అలాగే ఫ్రెండ్స్ అండ్ అలాగే కిడ్స్ అందరూ కూడా రెడీ అయిపోయింది. అండ్ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ లో వెళ్ళిపోతున్నాము. హర్ష గారు, వరలక్ష్మి గారు రెడీ? ఎస్. అండ్ మీరు ఓకే అంటే కనుక మేము స్టార్ట్.
Yes, ఏమైంది? చిన్నపిల్లలు తీస్తున్నారా? ఓ గుడ్డు గుడ్డు పోయింది తెలుసా మీకు? గుడ్డు పోయింది ఇప్పుడు. Yes, please.
रोको दिखाना दिखाना याद हुई।
సో గైస్ యాక్చువల్లీ మేము కొంచెం లేట్గా వచ్చాము కాబట్టి ఇక్కడ కొంచెం షటర్స్ అయితే క్లోజ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మొత్తం మా ఫుడ్ ఐటమ్స్ అనమాట. అక్కడ స్వీట్ కార్న్, ఇక్కడ అదొకటి, అండ్ పాప్కార్న్,
29 है, चार्जिंग है, पूरा होने का ना, जल्दी जल्दी।
అండ్ ఇక్కడ చూసుకుంటే మాకు టీ ఉందన్నమాట. ఏంటి భయ్యా ఇది? జస్ట్ మళ్ళీ చెప్పరా?
Turkish coffee, sand coffee,
Turkey coffee. Okay, thank you. చెప్పండి.
hot బాదం.
అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మాకేమో సోడాస్, గోలీ సోడా. ఇక్కడ చూసుకుంటే గోలీ సోడాస్ ఉన్నాయన్నమాట. ఏమేమి ఫ్లేవర్స్ ఉన్నాయి bro?
Strawberry, lemon, pineapple, green apple, green orange, strawberry.
Okay, lemon, pineapple, కింద యాపిల్ ఏనా, green apple, orange, Strawberry, మళ్ళీ స్ట్రాబెర్రీ. అండ్ దీంతో పాటు ఇక్కడ చూసుకున్నట్టయితే మాకు చాట్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ.
Side please.
బాబా ఏం చాట్ ఇది? వద్దు, ఏం చాట్ దీని పేరు ఏంటి బాబా?
పన్నీర్ బఠానీ చాట్. పన్నీర్ బఠానీ చాట్.
ఇది బజ్జీ మసాలా కానీ, టమాటా మసాలా కానీ, కుర్కురే మసాలా
ఉంది, మ్యాంగో ఉంది, కురుకురే మసాలా, తాటి ముంజల మసాలా, మ్యాంగో మసాలా, అటుకుల మసాలా, పల్లి మసాలా, టమాటా స్లైస్ మసాలా,
సామె. సో ఆల్మోస్ట్ అన్ని మసాలాస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట.
పెరుగు బజ్జీ.
పెరుగు బజ్జీ కూడా ఉంది. ఓకే, thanks అండి.
रोको।
దీని పేరు ఏంటో?
కొంచెం గట్టిగా చెప్పండి.
Matka pizza,
matka pizza. దాని పేరు sandwich.
sandwich,
దీని పేరన్నా?
Frankie roll.
అయిపోయినాయి సగం ఐటమ్.
పేరు చెప్పండి.
Frankie burger,
Sandwich. This is sandwich అనమాట. అండ్ ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ already తెలిసింది. పాస్తాలో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి madam?
Red pasta, white pasta.
Red and white pasta. And అదేవిధంగా ఇక్కడ పక్కన చూసినట్లయితే నామ పుషుడు
Vada,
vada.
తీసుకోవచ్చు.
ఏంటి బ్రో ఇది పేరు?
ములక్కాయ జీడిపప్పు గోంగూర, Potato fry, potato fry, potato fry, పనసపొట్టు, పనసపొట్టు fry,
Side please.
దీని పేరన్నా?
Ice cream.
Stress ice cream. వద్దు పేరు.
ఏంటి bro? Mango ice cream.
ఇక్కడ చూసుకున్నట్టయితే మ్యాంగో ఐస్ క్రీమ్ ఉంది, చూడొచ్చు. అండ్ ఇక్కడ కప్ ఐస్ క్రీమ్స్, అలాగే పక్కన చూసుకున్నట్టయితే అరబియన్ ఐస్ క్రీమ్.
అయిపోయింది. వాళ్ళు
పేరు చెప్పరు, పేరు పేరు ఐటమ్ పేరు.
ఐటమ్ పేరు చెప్పాలి.
గ్రేప్స్. ఇదిగో చూడు, ఇదిగో. పేరు చెప్పండి, ఐటమ్ పేరు చెప్పు.
Curd rice.
Curd rice. Item పేరు చెప్పండి.
Sambar rice.
Sambar.
Item పేరు క్యాషు పన్నీర్.
కాజు పన్నీర్.
పుల్కా. కొబ్బరి పాలు.
చింతమాడు చట్నీ. దీని పేరు అల్లం చట్నీ, కొత్తిమీర చట్నీ, కొబ్బరి చట్నీ.
Side please. Side. Item పేరు ఉప్మా పెసరట్టు.
ఐటమ్ పేరేనా? ఐటమ్ పేరు
వేరా లోకల్ జావా.
అన్న, ఐటమ్ పేరు చింతామణి పచ్చడి, కొత్తిమీర పచ్చడి.
Coconut idli, coconut idli.
ఆ? Coconut.